కర్నూలు మండలం రూరల్ తహసీల్దార్ కార్యాలయంలో జూన్ ఇరవైవ తేదీ నాడు రెవెన్యూ డివిజన్ అధికారి ఎం శేషిరెడ్డి సమక్షంలో ఘనంగా రెవెన్యూ దినోత్సవ కార్యక్రమం జరిగింది. అనంతరం రెవెన్యూ అధికారి ఎం శేషిరెడ్డి మాట్లాడుతూ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ఎల్లరాముడు నేషనల్ హైవే కార్యాలయంలో ఇన్ఛార్జిగా పనిచేస్తున్న వ్యక్తిగతంలో మన రెవెన్యూ డివిజన్ పరిధిలో సర్వీస్ పూర్తి చేసి పదవి విరమణ పొంది ఉన్నారని అన్నారు. వారిని ఆదర్శంగా తీసుకుని కర్నూలు రెవెన్యూ డివిజన్ పరిధిలోని సిబ్బంది అంతా బాధ్యత రహితంగా పనిచేయాలని అన్నారు. అలాగే డివిజన్ పరిధిలోని సామాన్య ప్రజలకు అవగాహన నేర్పుతూ వారికి మనం చేయవలసిన ఎనభై ఒక్క రెవెన్యూ సేవలను న్యాయబద్ధంగా అందించాలని అన్నారు. అనంతరం డిప్యూటీ తహసీల్దార్ శివ కర్నూలు మండలం రూరల్ తహసీల్దార్ను ఘనంగా సన్మానించారు.
రోజు June twenty eighth June twenty eighth మీ అందరికీ కూడా అన్ని డేస్ మనకి మదర్స్ డే అనేది తెలుసు, మదర్స్ డే అని చాలా డేస్ ఉన్నాయి. కానీ రెవెన్యూ డే అనేది ఇంతవరకు ఎప్పుడూ జరుపుకోలేదు. ఆల్రెడీ గవర్నమెంట్ కూడా ఈరోజు ఎంటైర్ స్టేట్ కూడా ఆల్రెడీ ఎంఆర్ ఆఫీసెస్లో, ఆర్డీఓ ఆఫీస్లో, కలెక్టరేట్స్లో అన్ని చోట్ల కూడా రెవెన్యూ డే అనేది జరుపుకొని రెవెన్యూ డిపార్ట్మెంట్ ఎలాంటి సర్వీసెస్ ఇస్తుంది అనేది కూడా క్లియర్గా పబ్లిక్కి అందరికీ కనుక వాళ్ళ దగ్గర కూడా తీసుకోమని చెప్పి చెప్పడం జరిగింది. మేము అంటే నేను తహసీల్దార్గా చాలా కాలం పాటు ఒక ఎయిట్ ఇయర్స్ పాటు చేయడం జరిగింది. అంటే ఇప్పుడు చూస్తున్నట్టయితే దాదాపు ఈ సెవెన్ ఎయిట్ ఇయర్స్ దాదాపు వాటర్ ట్యాక్స్ కలెక్షన్ అనేది ఉండేది. ఇప్పుడు అసలు చేయట్లేదు కదా, దాదాపు చాలా సంవత్సరాల నుంచి వాటర్ ట్యాక్స్ కలెక్షన్ అనేది లేదు. ఇందు క్రితం కేవలం ఈ క్యాస్ట్ సర్టిఫికేట్, బర్త్, డెత్ అనే కాకుండా వాటర్ ట్యాక్స్ కలెక్షన్ అనేది ముఖ్యంగా పేరులోనే ఉంది. రెవెన్యూ రెవెన్యూ కలెక్షన్ అనేది మన మెయిన్ డిపార్ట్మెంట్ టార్గెట్ అనమాట. అది పర్టికులర్గా మనకి జనవరి నుంచి అట్లా స్టార్ట్ అయ్యాయి. జనవరి, ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్ ఈ నాలుగు నెలలు బాగా కలెక్ట్ చేసేవాళ్ళు. ప్రతి మంగళవారం, శుక్రవారం దానికి సంబంధించి మిర్సాలు అనేది చేసి ఏ రోజు మంగళవారం, శుక్రవారం కలెక్షన్స్ ఎంత వచ్చినాయి ఏంటి అనేది ప్రతి విఆర్ఓ, ఆ మండలంలో ఎంతమంది విఆర్ఓస్ అయితే ఎంత ఉన్నారో వాళ్ళకి ప్రతికి ఎంత టార్గెట్ వాళ్ళకు ఉందో ఆ టార్గెట్ ప్రకారం ఎంత పర్సంటేజ్ ఆఫ్ కలెక్షన్ చేశారు ఏంటి అనేది కూడా చూసుకొని ఒకవేళ ఆ టార్గెట్కి రీచ్ ఎంత, అదేవిధంగా విఆర్ఓకి విఆర్ఓకి కాంపిటీషన్ ఉండేది. తర్వాత మండల్ టు మండల్, అరే మీ మండల్ వాళ్ళు ఫిఫ్టీ పర్సెంట్ కలెక్ట్ చేశారు, మా మండల్ వాళ్ళు సిక్స్టీ అని పోటా పోటీగా కలెక్ట్ చేస్తూ కొంత వాళ్ళ పర్సనల్ అమౌంట్ వాళ్ళ కొంత చేకూతురు కూడా తీసుకొచ్చి కూడా పేమెంట్ చేసేవాళ్ళు వాటర్ ట్యాక్స్ కలెక్షన్స్. కానీ ఇప్పుడు చూసినట్టయితే అలాంటి కలెక్షన్స్ రెవెన్యూ డే అనేది ఇవాళ మన గ్రూప్లో కూడా చూసుకున్నట్టయితే ప్రతి ఒక్కళ్ళు కూడా revenue day, happy revenue day అని చెప్పేసి కూడా ఫ్రెండ్షిప్ డే లాగా ఈ మనం ఒక్కరోజే కాదు ప్రతిరోజు కూడా ఇది అన్ని డిపార్ట్మెంట్స్లో కల్లా కష్టసాధ్యమైన డిపార్ట్మెంట్ ఏదైతే ఉందో రెవెన్యూ. మీరు ఎంత వర్క్ అయిన చేయండి కానీ అంటే పబ్లిక్ని సాటిస్ఫై చేయలేనటువంటి పరిస్థితి. ఎందుకంటే మనకున్నటువంటి స్టాఫ్ తక్కువ వల్ల కానివ్వండి, అదేవిధంగా మనకు వచ్చేటువంటి ఇప్పుడు సర్టిఫికేట్స్ ఎన్ని ఇస్తున్నారు మన సచివాలయం ఎన్ని ఇస్తున్నారు, టైం అనేది లేకుండా ఉండేటప్పుడు చాలా డిలే చేస్తూ ఉండేవాడు. అందుకనే గవర్నమెంటే ప్రతి సర్టిఫికేట్ కూడా సెవెన్ డేసా, వన్ వీకా, అయితే ట్వంటీ ఫోర్ అవర్సా, ఫార్టీ ఎయిట్ అవర్సా, సెవెంటీ టూ అవర్సా అనే విధంగా ప్రతి దానికి కూడా టైం లైన్ అనేది విధించడం జరిగింది. ఒకవేళ లేట్ అయితే కనుక ఆఫీసర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి పెనాల్టీ కూడా వేసేసి ఆ అమౌంట్ వాళ్ళ దగ్గర నుంచి రికవరీ చేసి మళ్ళీ సిటిజన్స్కి
Yes sir. Yes sir.
ప్రాధాన్యత అంశాలు ఏదైతే ఉన్నాయో టాప్ ప్రయారిటీగా ఎలాంటి డిలే లేకుండా అందరూ కూడా చేస్తారని చెప్పేసి, రెవెన్యూ పరంగా ఉన్నటువంటి ఏదైతే గోల్స్, టార్గెట్స్ ప్రభుత్వం ఇస్తా ఉంటారో అవన్నీ కూడా ఎలాంటి నెగ్లిజెన్స్ లేకుండా కూడా బాగా చేస్తారని చెప్పేసి, అదేవిధంగా వచ్చిన పబ్లిక్ పట్ల కూడా మంచిగా మీరు ప్రవర్తిస్తారని చెప్పేసి ప్రతి ఒక్కరికి కూడా రెవెన్యూ డే సందర్భంగా అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, నాకు ఈ కార్యక్రమానికి ఆహ్వానించిన ఎంఆర్ఓ గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎలక్షన్స్ కూడా మంచిగా చేసినందుకు అందరికీ కూడా కంగ్రాచులేషన్స్ తెలియజేస్తూ.
అందరికీ నమస్కారం. మొట్టమొదటిసారిగా ఈరోజు మనము రెవెన్యూ దివాన్ని దినాన్ని జరుపుకోవటం, మీ అందరితో జరుపుకోవటం చాలా ఆనందంగా ఉంది. ఇంతవరకు మన ఆర్డీఓ సార్ అయితే ఏమి, నెక్స్ట్ మన retired revenue staff Venkatarama sir అయితే ఏమి, ఏవైతే పాయింట్స్ మీకు డిస్కషన్ చేసినారో, సజెషన్స్ ఇచ్చినారో అవన్నీ కూడాను మీరు ఫాలో అయ్యి మీ మీ ఉద్యోగాల్లో సక్సెస్ఫుల్ అవుతారని చెప్పేసి కోరుకుంటూ మీ అందరికీ ఆల్ the best తెలియపరుస్తున్నాను. అందరికీ thank you, thank you one and all.